ఇటా? అటు డైరెక్ట్ రోడ్డునైతే వెళ్ళొచ్చు.
ఇక్కడ ఇంకేదో ఇంకో రో ఊరుంది కదా, ఏ ఊరు అది?
రెడ్డంవారిపల్లి.
ఇటు వెళ్ళొచ్చా?
ఆ ఇట్లు వెళ్ళి రోడ్డు స్ట్రైట్ గా వెళ్తే రెడ్డంవారిపల్లి వస్తుంది.
పోవచ్చులే,
అంటే బండి వెళ్తుందా ఇటు?
ఆ, ఆహా,
చెట్లు అటు ఇటు ఏమి ఉండవుగా?
ఏమి లేవు.
మంచిది, ఇది చదువుకోండి దేవుడి మాటలు.
స్ట్రైట్ గా వెళ్ళొచ్చు.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్మితే మీకు చాలా బాగుంటుంది. అంటే దాంతో కులం ఏం అవసరం లేదు, ఆయన సృష్టికర్త అన్నమాట. మనమేమో సృష్టిని సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని తయారు చేసుకుని పేర్లు పెట్టుకుని నమ్ముతున్నాం అనమాట.
ఆ,
ఈ ప్రపంచానికి ఒక్కడే దేవుడు, ఆ ఒక్కడెవరో తెలుసుకోవాలి. ఈ లోకం శాశ్వతం కదా, ఎవరైనా చనిపోతాం. చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం తెలుసుకోవాలి. శరీరమేమో మట్టిలో కలిసిపోద్ది, ప్రాణాత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలి.
అదే.
ఆ దేవుడు ఎవరు? ఊరికి ఒక దేవుడు, ఒక ఇంటికి ఒక దేవుడు ఉంటే ఎంతమంది దేవుళ్ళు ఉంటారు?
అవును,
అది తెలుసుకుంటే బాగుంటుంది. చదవండి. Thank you.
చదువుతా.
అమ్మా, ఈ ఊరి పేరు ఏం పేరమ్మా?
ఇది ఇలకరపల్లె,
దాని తర్వాత వచ్చేది, దాని తర్వాత తిమ్మారెడ్డిపల్లెనా?
రెడ్డెంపల్లె.
సరేనమ్మా, ఇగో దేవుడి మాటలు చదివించుకోండి ఇంటికి పోయిన తర్వాత పిల్లలతోటి బాగుంటుంది.
అటు పోతే ఉండరు కదా, తీయచ్చు.
పర్లేదు పర్లేదు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకుంటే చచ్చిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. కళ్ళద్దుకునే పని లేదు, అవన్నీ మూఢనమ్మకాలు. ఏదో మంగళవారాలు మంగళవారాలు అమావాస్యలు చెప్పులు ఇప్పి వెళ్ళడాలు చెంపలు వేసుకోవడాలు అవన్నీ మూఢనమ్మకాలు.
అంటే ఎవరు నమ్మకం ఎవరికి?
ఎవరో ముండమోపులు ఎదురొస్తే పోకుండా ఉంటారు, అవన్నీ నమ్మకూడదు.
అది ఇక్కడ జరిగేది
అదే అవన్నీ మన మనుషులు పెట్టుకున్నాయి అన్నమాట. దేవుడు సృష్టికర్త, చాలా మంచి దేవుడు.
అంతేలే కానీ
మనిషి కోసం ప్రాణమే పెట్టాడు ఆయన, అంత ప్రేమిస్తున్నాడు మనిషిని.
కులం మతం ఉన్నాయి ఏంది ఇప్పుడు?
ఎందుకు లేవు? సరే, నువ్వు చర్చికి వెళ్ళకపోయినా మంచిగా ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకో. మనం మాట్లాడితే పలికే దేవుడు ఆయన, అంత మంచి దేవుడు.
అంతేలే,
నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి మాట్లాడి చూడు, తెలుసా?
తెలుసులే.
చర్చికి వెళ్తావా?
చర్చికి అంటే పోతుంటారు కదా, మాదిగలు మా ఫోను
అంటే వాళ్ళే వెళ్ళరులమ్మా, అందరం మనుషులే కదా.
అది అంతే. అంటే కొలుచుకుంటే పోవచ్చు, అదేమనే కొలుచుకుంటే పోవచ్చు.
సరే, దేవుణ్ణి కొలుసుకోవటం అట్లా కాదు, వేరే దేవుడు లేరు, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన సృష్టికర్త.
సరే మరి వాళ్ళు కొలుతున్నారు ఆ దేవుడే మనకే.
ఆయన మనిషిని తయారు చేశాడు. అదేనమ్మా, ఆయన మనిషినే తయారు చేశాడు. నిన్ను నన్ను తయారు చేసిన దేవుడే.
మరి
కానీ మనమేమో ఆయన్ని వదిలేసి మనమే మనకు నచ్చినట్టుగా, అదేలే పేర్లు ఎందుకులే, మనకు నచ్చినట్టుగా ఒకటి చేసుకొని మొత్తుకుంటే అవి కరెక్ట్ కాదనమాట.
వెంకటేశ్వర స్వామి బ్రహ్మం గారు ఆయన కొలుచుకుంటారు అంతే కదా మరి.
తెలుసుకోవాలి, సరేనా? ఓకే.
పడిపోలే ఏమనపడి రోడ్డు.
అవునా, సరేలే. అయితే ఇది ఇది పిల్లలతో చదివించుకోండి, మంచి దేవుడు మాటలు ఉంటాయి. ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసు ప్రభు. ఆయన చదివించుకుంటే నీకు అర్థమైపోద్ది. ఈ లోకం శాశ్వతం కాదు, చచ్చిపోగానే మన వాళ్ళంతా పూడ్చి పెడతారు, తెల్లారు నువ్వు ఎవరో కూడా తెలియదు. కానీ మన ఆత్మ ప్రాణం ఆయన దగ్గరికి వెళ్ళిద్ది అనమాట.
అంతే కదా.
ఆయన సృష్టికర్త, నిన్ను నన్ను పుట్టించిన వ్యక్తి. ఆయన మనిషిని ఆయన ప్రాణం పోయేంతగా ప్రేమించాడు.
అంతే కదా.
మనల్ని ఆయన ప్రాణం పెట్టి కొన్నాడు. మనం నరకానికి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేదు, మనల్ని పరలోకంలో చేర్చుకోవాలి అని. ఈ కులాల మతాలన్నీ మనం పెట్టుకున్నాం. అది చదివించుకొని బాగా క్లియర్గా అర్థమైద్ది, సరేనా?
అంతే.
ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సిందే. మన పెద్దవాళ్ళంతా చచ్చిపోయారు, వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారనేది తెలుసుకోవాలి.
తప్పదులే. పుట్టినాక మరణం తప్పదు, మరణించినాక జన్మం తప్పదు
ఇంకా అది లేదు, అది ఉత్త సామెత కథే. మరణించినోడు మళ్ళీ పుట్టేదేం లేదు, ఇంకా పుట్టినోడు చచ్చిపోవటమే.
అంటారు మరి.
లేదు లేదు, అదే అంత కల్పితం, అంత కల్పితం. సృష్టికర్త ఎవరో మర్చిపోయి మనమే సృష్టిని తయారు చేసుకొని అన్ని పేర్లు పెట్టుకొని చేస్తే ఏం ఉపయోగం? సృష్టికర్త ఎవరో తెలుసుకోవాలి.
సరే సరే, పెద్దలు అంటుంటే నేను విన్నా.
లేదు లేదు లేదు, పుట్టినోడు మళ్ళా చచ్చిపో చచ్చిపోవటమే కానీ చచ్చిపోయినోడు ఎప్పుడు మళ్ళీ పుట్టడం.
సరే
అదంతా ఉత్త కల్పితం, కథలు.
సరే.
అమాయకుల్ని చేశారు జనాలందరి మీద రుద్ది.
ఎన్ని ఎన్ని
సరేనా? చదివించుకోండి, బాగుంటుంది. వెనక్కి వెళ్తాంలే. ఏం పెద్ద అయినా బాగున్నావా? గుర్తుపట్టావా? సరేలే, ఇదిగో ఇంటికి పోయి పిల్లలతో చదివించుకోండి, అవి దేవుడి మాటలు బాగుంటాయి. ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు, మనల్ని పుట్టించిన దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు, మళ్ళీ మనల్ని స్వర్గానికి చేర్చుకునే దేవుడు యేసుక్రీస్తు, నిజమైన దేవుడు. ఆయన సర్వలోకానికి సృష్టికర్త, ఆయన సర్వలోక రక్షకుడు. ఆయన నమ్ముకుంటే మనకు రక్షణ ఉంటుంది. ఈ లోకం శాశ్వతంగా అది ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. చచ్చిపోతే మట్టిలో పూడ్చి పెడతారు. ప్రాణం దేవుడి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే మనం ఆయన ఇక్కడ గుర్తుపట్టాలి. చదివించుకోండి, మీకు పూర్తిగా అర్థమైద్ది. Thank you. ఏమమ్మా తల్లి, ముసలోళ్ళు చేసే పని నువ్వు చేస్తున్నావేంటి? ఇదిగోండి దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. చదువుతారా? ఏం చదువుకున్నారు?
డిగ్రీ.
డిగ్రీ చదివి మేకలు కాస్తున్నారా? <laughs>
సెలవులు కదా, కాలేజ్ నుంచి వచ్చాం.
ఓకే ఓకే, ఇది చదువుకోండి, బాగుంటుంది. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు జీసస్. తెలుసా మీకు? ఏమైనా ఐడియా ఉందా? అసలు ఆయన అంటే ఇష్టం ఉందా? ఆయనే అసలు నిజమైన దేవుడు, మనల్ని అందరూ తయారు చేశాడు, ఆయన సృష్టికర్త. మనమేమో మన పెద్దవాళ్ళంతా ఏదో సాంప్రదాయపరంగా మనకు నచ్చిన వాళ్ళని తయారు చేసుకొని పేర్లు పెట్టుకొని నమ్ముతూ ఉంటాం. సరేనా? చదవండి, బాగుంటుంది. యూట్యూబ్లో కూడా కొట్టండి, వస్తుంది. Thank you. మా తల్లి ఆకలి అవుతుందా? సర్దిస్తావా? ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది చదువుకోండి దేవుడి మాటలు, పిల్లలతో చదివించుకోండి, బాగుంటుంది. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తాం. మీకు వినటానికి కొద్దిగా ఆశ్చర్యంగానే ఉండొచ్చు, ఇదేంది ఎవరిదో మాకు ఇస్తున్నావు తప్పిపోయని. నిజమే, కులాలు మతాలని మనం పెట్టుకున్నాం. దేవుడు మనల్ని అందరినీ సమానంగానే పుట్టించాడు. కానీ మనం నిజమైన సృష్టికర్తను నమ్ముకుంటే చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం. ఈ లోకమంతా మాయ. చచ్చిపోగానే రెండో రోజుకే నువ్వెవరో కూడా తెలియదు మీ ఇంట్లో వాళ్ళకి. కానీ నువ్వు చచ్చిపోతే దేవుడి దగ్గరికి వెళ్తావు. కానీ అలాంటి దేవుణ్ణి మనం వదిలేసి మనం తయారు చేసుకున్న దేవుళ్ళే ఎక్కువైపోయారు ఈరోజు. అది నువ్వు గుర్తు చేసుకొని కొంచెం చదివించుకొని నీకు బాగా క్లియర్గా అర్థమైంది. నీకేమైనా కష్టాలు బాధలు ఉంటే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చోరు, అయ్యా నువ్వు నిజమైన దేవుడు అంట కదా, నాతో ఒకసారి మాట్లాడు, నాకు పలానా కష్టం ఉందంటే తీసేస్తాడు. ఆ తర్వాత నువ్వు నమ్ముకొని చర్చికి వెళ్తుంది.
దేవుడు గొప్ప దేవుడేలే.
దేవుడు గొప్ప దేవుడే లే కాదు, గొప్ప దేవుడు.
అదే అదే.
సరే అయితే చదివించుకోండి, బాగుంటుంది. మేడం చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి. ఏం పెద్దామా, అందరూ వచ్చే టయాన నువ్వు పోతున్నావు ఏంది?
యాడికి?
అందరూ పొలాలకు పోయే టయాన ఇంటికి వచ్చే టయానికి నువ్వేంది పొలానికి వెళ్తున్నావు?
ఇప్పుడు ఎందుకు వస్తారా ఇంటికి?
అవునా, రారా?
ఆహా, ఏడ పదకొండేగా టైము.
సంగటి టైం అవ్వలేదా? ఈ ఏరియాలో సంగటి తినరా?
తినరు ఏంది?
ఇదిగో ఈ దేవుడి మాటలో పిల్లలతోటి చదివించుకో. నువ్వు ఏ కులమైనా, ఒక నిమిషం, నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తాం. ఇవన్నీ సమస్యలు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఇక్కడ అనుభవించాల్సిందే. మనం వెళ్తే ఎక్కడికి వెళ్తామని తెలుసుకోవాలి. చదివించుకొని నీకు అర్థమైంది. ఆయన సృష్టికర్త, నిన్ను నన్ను పుట్టించి మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన ఆయన ఆయనే.
సరే సరే పో.
ఏం పెద్ద ఆయన బాగున్నావా? బాగున్నావా?
గుర్తులేదు.
<laughs> సర్లే, ఇవి దేవుడి మాటలు ఇంటికి పోయి పిల్లలతో చదివించుకుంటే బాగుంటుంది. మీది ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. కులాల మతాలన్నీ మనం పెట్టుకున్నాం, దేవుడు ఒక్కడే, ఆయన సృష్టికర్త. ఆయన నమ్ముకుంటే మనం చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం. ఈ లోకం శాశ్వతం కాదు, సరేనా? నువ్వు అడగాలనుకుంది ఏందో నాకు అర్థమైంది, నేను ఎవరో నీకు తెలియదులేమో, అది హైదరాబాద్. సరేనా? ఇది చదివించుకుంటే బాగుంటుంది. ఓకే, చదువుకోండి, దేవుడి మాటలు ఉంటాయి. చదువుకుంటే దేవుడి మాటలు ఉంటాయి. యూట్యూబ్లో కూడా కొట్టండి, నా పేరు వస్తుంది. మీరు ఏ క్యాస్ట్ అయినా ఏ మతమైనా మంచి దేవుడు జీసస్. అది చదువుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. Thank you. చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి.
కొంచెం అటు ముందుకు పోయి కరెంట్ ఆఫీస్ వచ్చింది, ఇంకా అటు పో.
సరే, అవి చదువుకోండి, మంచి మాటలు. ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు అది చదువుకుంటే మీకు అర్థం అవుద్ది. ఆ పేరు యూట్యూబ్లో కూడా కొట్టండి, వస్తుంది, బాగుంటుంది, మీకు ఉపయోగపడుతుంది చదివితే. ఈ వయసులో ఇంటికాడ ఉండగా ఎందుకు బయటకు వచ్చింది నువ్వు?
తోటలోకి పోతాం.
ఎందుకు ఈ వయసులో ఏం చేస్తావు తోటలో పోయి?
ఏం చేయ గొర్రె పిల్లని ఒకటి ఎవరయ్యా మీరు?
ఇగో దేవుడి మాటలో మంచిగా పిల్లడితో చదివించుకో, బాగుంటది. నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసు ప్రభు. ఆయన నమ్ముకుంటే మనం చచ్చిపోయిన తర్వాత కూడా స్వర్గంలో చేర్చుకుంటాడు.
సరే సరే
లేదంటే నరకానికి వెళ్ళిపోతాం. ఈ లోకం శాశ్వతం కాదు, అంత మాయా ఇది కదా.
సరేలే.
సృష్టికర్తను తెలుసుకోవాలి మనం చచ్చిపోయే లోపల. చదివించుకో, నీకు అర్థమైద్ది. లాస్టా? ఓకే, మంచిది. ఇగో దేవుడి మాటలు చదివించుకోండి, బాగుంటుంది. అందరు ఖాళీగా ఉన్నారు కమ్మా, చదువుకోండి తలా ఒకటి దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసు ప్రభు నమ్ముకోండి, స్వర్గానికి వెళ్ళిపోతారు. ఇవన్నీ శాశ్వతం కాదు. చదివించుకుంటే బాగుంటుంది.
చదువుకో పాప దేవుడి మాటలు. ఇదిగో ఆ పాప కూడా ఒకటి ఇవ్వండి, చదివితే మీకు ఉపయోగం ఉంటుంది. ఎన్ని కేజీలమ్మా కోడి? ఒక నిమిషం ఒక నిమిషం. ఇదిగోండి దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఒక నిమిషం ఆగొచ్చు కదమ్మా తల్లి, మాట్లాడుతుంటే ఒక నిమిషం ఆగొచ్చు కదా. అవి దేవుడి మాటలు చదువుకుంటే బాగుంటుంది, సరేనా? మీరు క్రైస్తవులేనా? చర్చికి వెళ్తారా? కోడి ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు?
ఊళ్ళో
ఊళ్ళోకి పట్టుకెళ్తున్నారా పట్టుకొస్తున్నారా?
ఊళ్ళో వాళ్ళకి ఇస్తాను
ఆహా, అంటే డబ్బులు లేనప్పుడల్లా అమ్మేస్తారు అంతేనా? మీ ఆయన గారు ఏం పని చేస్తారు?
సార్ ఇక్కడ పని చేస్తాను ఆపేస్తాను.
ఆహా, సరే, అవి చదువుకోండి దేవుడి మాటలు. యేసు ప్రభు వచ్చే టైం అయిన దగ్గరికి మనమంతా ప్రార్థనలో ఉంటే ఎత్తబడతాం, సరేనా? తమ్ముడు దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. యూట్యూబ్లో కూడా కొట్టండి వస్తుంది. పెద్ద నీకు దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. అమ్మ తల్లి, ఇగో దేవుడి మాటలు చదివించుకోండి, దేవుడి మాటలు చదివించుకోండి. యేసుప్రభు మాటలు ఉంటే చదివించుకోండి. మీకు ఏమైనా కష్టాలు బాధలు ఉంటే పోతాయి. ఎవరికి చెప్పుకున్నా పోవు, ఆయనకి చెప్పుకుంటే పోతాయి. ఇది సత్యం, మీరు నమ్మితే. అనుకుంటున్నారా? చెప్పండి. దేవుడి మాటలు చదువుకోండి, చాలా బాగుంటుంది. మీది ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకుంటే చాలా బాగుంటుంది. అది చదవండి, మీకు అర్థమైద్ది. అదే పేరు యూట్యూబ్లో కూడా కొట్టండి, మీ జీవితం నిజంగా మారుతుంది. కానీ చదివితే. ఏంటి ఈ వయసులో కూడా నీళ్ళ బా నీళ్ళ బాటిల్ మోస్తున్నావు?
ఏం చేస్తావు సార్?
ఇగో చదివించుకోండి మంచి దేవుడి మాటలు. ఇగో ఇదిగో పెద్దాయన, మీరు ఇదుడు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తాం.
చదువుకో, నీకు తెలుసు, నాకు తెలుసు.
ఈ లోకమంతా మాయ, చచ్చిపోతే మట్టిలో కలిసిపోతాం.
మాయే, ఏం లేవు.
నిజమైన సృష్టికర్తను తెలుసుకోవాలంటే చదివించుకుని నీకు అర్థం అవుద్ది. ఇక పెద్ద ఆయన దేవుడి మాటలు చదువుకోండి, చదువుకోండి, బాగుంటుంది మంచి మాటలు. అయ్యో చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి, చదివించుకోండి, బాగుంటుంది.
ఆ, ఆ.
యేసు ప్రభు మంచి దేవుడు, మనకంతా కులపిచ్చి ఉంటుంది లేకైనా ఎన్నే ఉండవు దాంట్లో, చాలా బాగుంటుంది, చదివించుకోండి.
సరే సరేలే.
దేవుడి మాటలు అలా చదివి వినిపించండి. యూట్యూబ్లో కూడా కొట్టండి, వస్తుంది. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకుంటే చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం. ఈ లోకంలో ఉండే శ్రమలు ఇవన్నీ ఇక్కడే పోవాలి శరీరంతో పాటు. కానీ మన ఆత్మ మనం చనిపోతే దేవుడి దగ్గరికి వెళ్తుంది. అయినా నిజమైన సృష్టికర్త, మనమేమో సృష్టికర్త నమ్మకుండా మనమే సృష్టిని తయారు చేసుకొని అన్ని పేర్లు పెట్టుకొని ముక్కోటిలాగా కొలుస్తున్నాం. నిజమైనది ఏంటో మనం సత్యాన్ని తెలుసుకుంటే చాలా బాగుంటుంది. మేడం అది యూట్యూబ్లో కొట్టండి, ఫస్ట్ వీడియో బాగా వినిపించండి, వాళ్ళకి అర్థమవుతుంది. Thank you.
ఏంటి సార్ మంచి తీబాటుగా వెళ్తున్నారు?
ఆ,
ఇదిగోండి దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది.
ఆ,
మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకుంటే మనం అంతా స్వర్గానికి వెళ్తాం.
ఆ. మాది అదేలే.
Praise the lord.
ఉమ్.
సరే మరి ఆయన వచ్చే టైం అయింది, ప్రార్థనా పూర్వకంగా ఉండండి.
ఆ, ఆ. సరే.
దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. ఓకే పర్లేదు, చదువుకోండి, బాగుంటుంది. అంటే రైట్కి వెళ్తే గొల్లపల్లె.
స్టడీకి పోతే గొల్లపల్లె.
ఓకే అమ్మ మమ్మీకి ఇవ్వ మేడం, చదవండి బాగుంటుంది, మీకు ఉపయోగపడుతుంది. అది చదవండి బాగుంటుంది. యూట్యూబ్లో కూడా కొట్టండి వస్తుంది. అన్నా ఇదిగో ఈ పేపర్లో చదువుకోండి మంచిగా, దేవుడి మాటలు మీకు బాగా ఉపయోగపడుతుంది. ఏం తమ్ముడు చాలా బిజీగా వెళ్ళిపోతున్నావు? చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయా? అది యూట్యూబ్లో కూడా కొట్టి వస్తుంది. నువ్వు చదివితే నీ జీవితం మారిపోద్ది. అన్నా చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి. మాకు మంచి అడ్రస్ చెప్పారు. ఇదిగోండి దేవుడు దేవుడి మాటలు చదువుకోండి.
అది పోయినా లెఫ్ట్ పో. ఓకే ఓకే ఓకే.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసు ప్రభు, ఆయన నమ్ముకుంటే చాలా బాగుంటుంది.
ఏ అబ్బా ఎస్సీలే లెఫ్ట్ పో ఊరు.
ఆహాహా ఇదిగోండి చదువుకోండి దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకోండి, బాగుంటుంది. మీరు క్రిస్టియన్సేనా? మీరు క్రై క్రైస్తవులేనా? అంటే సరే ఎవరైతే పర్లేదులే. మీరు ఏ దేవుడిని నమ్ముతారు?
మందిరానికి పోతారు.
చర్చికి వెళ్తావు. ఆ చేతిలో ఏంటది? ఏమైనా సిగ్గు అనిపించట్లేదా? దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు, నీ కొద్దిగా బుద్ధి ఉందా లేదా భయ్యా? నువ్వు ఇంకా క్రిస్టియన్స్ అయ్యుండి నువ్వు మళ్ళీ బీడీలు తాగుతావు. ఆయన వచ్చే టైం మర్చిపోలేవు, నీకై నువ్వు మర్చిపోలేవు.
మర్చిపోదాం అనుకుంటే మర్చిపోలేకున్నాం.
నీలో లోపల నువ్వు ఎప్పుడైతే దేవుడిని అంగీకరిస్తావో అప్పుడు లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే అట్లాంటి చెడు కార్యాలు చేస్తావో దేవుడు వెళ్ళిపోతాడు, పరిశుద్ధాత్మ దేవుడికి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోతే నీకు అంత హృదయం అంతా ఖాళీగా ఉంటుంది. దెయ్యాలు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వచ్చి నీ దాంట్లో ఉండి నిన్ను అవి మర్చిపోనీయకుండా చేస్తాయి. అదొకటే కాదు, నువ్వు మందు కూడా తాగుతావు కదా, మందు కూడా తాగుతావుగా.
అందా.